10 ఎకరాలు వరేసిన, 6 ఎకరాలు పత్తి వేసిన, యూరియా కొరత ఉన్నది. లైన్లో నిలబడుతున్నాము. మనిషికి 2 రాస్తే ఏమవుతుంది? ఆ పాస్బుక్ చూసన్నా ఇస్తే బాగుంటుంది. అట్లా లేదు ఇట్లా లేదు, 2 రాస్తే మాకేమవుతుంది? 10 ఎకరాల వరిసాను, 10 ఎకరాలకు 20 సంచులు నాకు అవసరము. ఇయ్యరు. 2 2 2 2 తీసుకుంటున్నాము.
ఈ ఇయరే ఇట్లా జరుగుతా ఉందా? ఇంతకుముందు కూడా ఇదే పరిస్థితి ఉందా?
ఇంతకుముందు జరగలే. షాపులకు ఇచ్చిన కుల్లా ఉన్నది తీసుకుపోయినాము. ఇప్పుడు పోలీసు వాళ్ళు బందోబస్తు, పబ్లిక్ జనాలందరికీ షార్టేజ్ ఉన్నందుకు ఈ కొరత. లైన్లో క్యూ లైన్లో నిలబడడం. ఇప్పుడు 500 మంది దాక్కున్నాం లైను.
ఇప్పటి నుంచి ఎన్ని రోజుల నుంచి వెయిట్ చేస్తా ఉన్నారు?
నేను ఇప్పుడు 10 రోజుల నుంచి వెయిట్ చేస్తాను.
ఇప్పటివరకు ఎన్ని బస్తాలు ఇచ్చారు మీకు?
రెండే.
10 రోజుల నుంచి వెయిట్ చేస్తారు.
10 రోజుల నుంచి వెయిట్ చేస్తే 2 బస్తాలు.
ఏ ఊరు నుంచి వచ్చిర్రు?
నేను ముట్పూరు. ఆడ పోతే ఆ లైను, ఈడ పోతే ఈ లైను.
అక్కడ కొందరులు ఇవ్వట్లేదా?
కొందరులాగా ఇదే లైను, ఈడ ఇదే లైను.
రాష్ట్రం మొత్తం ఉంది కదా లైను.
ఆ లైన్ కన్నా పోతే దొరుకుతాయేమని ఆశకు వచ్చినాము. అది ఇస్తారా ఇయ్యరా ఆఫీసర్ల చేత పని. మేమేం చేయలేము కదా సార్.